Audio Jungle.
B R nine T V Telugu news channel కి స్వాగతం.
మంగళగిరి విశాఖపట్నం జనసేన క్రియాశీలక సభ్యత్వం ఇప్పటి వరకు సృష్టించిందని మరియు చివరి రోజు సాయంత్రానికి లక్ష్యానికి మించి పన్నెండు లక్షల పైగా క్రియాశీలక సభ్యత్వాలు నమోదు అయ్యాయని మరియు ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని ఎమ్మెల్సీ హరిప్రసాద్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కి కూరగాయల గుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ కార్యక్రమాల నిర్వహణ విభాగం కన్వీనర్ కళ్యాణం శ్రీనివాస్ మరియు విశాఖపట్నం కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సందర్భంగా ఈ అవకాశాన్ని కల్పించిన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయనకి పార్టీ అందరి తరపున.